ఇది చూడండి ఫ్రెండ్స్, అసలు ఏమన్నా లొకేషన్ అసలు చూడడానికి అయితే అబ్బబ్బబ్బా ఎంత బాగుంది. ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే ఇది మా ఊరు వెనకాలే ఉందన్నమాట. మా ఊరు నుంచి కొంచెం ఒక 10 కిలోమీటర్స్ బ్యాక్ ఉందన్నమాట.
సింతాల్ గారు.
ఫ్రెండ్స్ చూడండి, ఈ బ్యాచ్ అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, తారాబు వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం అనమాట. చూడండి, అసలు ఈ జర్నీ చేస్తుంటే చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి లొకేషన్లో జర్నీ చేయడం, పైగా తారాబు వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలోని ఇంత అందమైన లొకేషన్ ఉండడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. సో ఇలాంటి లొకేషన్ చూస్తుంటే అసలు ఎవరికైనా సరే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అసలు ఆ రోడ్డు ఏంటి, ఆ కొండలేంటి చూడండి, కొండలు అయితే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి అనమాట. ఆ కొండలకు కూడా <laughs> చుట్టూ అసలు ఎక్కడ కూడా మొత్తం కొండలు ఉన్నాయి కానీ ఎక్కడ కూడా చెట్లు అయితే లేవన్నమాట. చాలా అద్భుతంగా ఉంది లొకేషన్ అయితే, చాలా బాగా నచ్చింది.
తిముడిపల్లి రోడ్డు వెళ్ళిపోదాం బా. బా తిముడిపల్లి రోడ్డు.
ఇది చూడండి ఫ్రెండ్స్, అసలు ఏమన్నా లొకేషన్ అసలు చూడడానికి అయితే అబ్బబ్బబ్బా ఎంత బాగుందంటే అసలు ఏంటబ్బా జీవితంలో చూడడం ఇదే మొదటిసారి ఇలాంటి లొకేషన్. నిజంగా అసలు కేరళ వెళ్ళినా కూడా అంత అద్భుతమైన లొకేషన్ చూడలేరేమో. మాకైతే చాలా బాగా నచ్చిందనమాట. అంటే కేరళతో పోలుస్తున్నాను ఏమనుకోకండి, కేరళ కూడా బాగుండొచ్చు, బట్ మేము ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేయడం ఫస్ట్ టైం కాబట్టి ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నాం అనమాట. సో చూడండి, ఇక్కడ రోడ్లు అయితే చాలా భయంకరంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఓన్లీ బైకులు మాత్రమే వెళ్ళగలవు ఇక్కడ. అంటే పెద్ద పెద్ద అంటే 4 వీలర్స్ కానీ 3 వీలర్స్ కానీ అయితే వెళ్ళడానికి ఛాన్స్ లేదనమాట. చూడండి, మా వాళ్ళు అయితే అందరం మా బ్యాచ్ అంతా కలిసి బైకుల మీద వచ్చామన్నమాట. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈ జర్నీ అయితే చాలా బాగా నచ్చిందనమాట. సో మీరైతే వీడియోని పూర్తిగా చూసేయండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఆ లొకేషను, ఆ కొండల మధ్య ప్రయాణం చాలా చాలా అసలు ఈ ఫీలే వేరనమాట. సో మీరైతే వీడియోని పూర్తిగా చూసేయండి. సో వీడియో అయితే మీకు పూర్తిగా నచ్చుతుంది, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి మంచి లొకేషన్, అసలు మేము వెళ్ళే దారి ఎంత బాగుంటుందో, అక్కడ చుట్టూ కొండలు ఇవన్నీ ఎంత బాగుంటాయి, ఇవన్నీ మిస్ అయిపోతారనమాట. సో దయచేసి మీరైతే పూర్తిగా చూడండి. చూడండి, ఈ కొండ కూడా ఎంత బాగుందో, పైన అసలు ఆ చెట్లే లేవన్నమాట. మొత్తం నున్నగా ఏదో ప్లే గ్రౌండ్లో మొత్తం చెక్కేసినట్టు నీట్గా ఉందన్నమాట. అలా వెళ్తున్న కొద్దీ ఇంకా ఇంకా పెద్ద పెద్ద కొండలు, ఆ కొండల మధ్యలో మొత్తం అంటే దిబ్బలాగా అసలు చెట్లు లేకుండా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి అన్నమాట.
ఈ ఏరియాకి రావడం ఇదే మొదటిసారి అనమాట. సో మేమైతే చాలా కన్ఫ్యూజ్ అయ్యాము, అంటే ఎవరిని అడగాలో తెలియదు. అంటే వచ్చిపోయే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది అనమాట. అంటే అటు నుంచి వచ్చే వాళ్ళని అడుగుతాము, ఇటు నుంచి వెళ్ళే వాళ్ళని అడుగుతాము, ఎగ్జాక్ట్గా చెప్తున్నారు కానీ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం అనమాట. ఇంకా జర్నీలో అయితే మునిగిపోయి ఉన్నాం అనమాట. మేమైతే ఇంకా ఎప్పుడు వెళ్తామో తెలియదు, ఇంకా ఎంత దూరమో కూడా తెలియదు. మేమైతే అలా జర్నీ చేస్తూనే ఉన్నాం అనమాట. సో ఇంకా ఎంత దూరంలో మనకి వాటర్ ఫాల్స్ వస్తుందో అది కూడా తెలియదు. సో మేమైతే ఇంకా జర్నీ చేస్తున్నాం. ఇక్కడ మేము ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే ఇది మా ఊరు వెనకాలే ఉందన్నమాట. మా ఊరు నుంచి కొంచెం ఒక 10 కిలోమీటర్స్ బ్యాక్ ఉందన్నమాట. సో కాకపోతే ఎప్పుడు రాలేదు. ఊరు వెనకాలే ఉన్న ఇంత అందమైన లొకేషన్ని చాలా మిస్ అయ్యాం అనమాట ఇన్ని సంవత్సరాలు మేము. నిజంగా చాలా <laughs> ఓవైపు జెలస్గా కూడా ఉంది అనమాట, ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యామా అని.
పదరా బొంగారం దాటాక, బొంగారం దాటాక చింతల్ గారు.
Very dangerous road is very most dangerous. Hi friend, నేను మీ
మావాడు చూడండి, నేను మీ అనడం తప్ప ఇంకేం అనట్లేదు, కామెడీ చేస్తున్నాడు. Very very dangerous road
Water falls.
friends. ఇక్కడ నుంచి అయితే చాలా దగ్గర అనమాట వాటర్ ఫాల్స్. అంటే జస్ట్ 1.5 కిలోమీటర్స్ అనమాట. అంటే డౌన్కి వచ్చానమాట. ఇదంతా మట్టి రోడే ఉంటుంది. అంటే ఇప్పటిదాకా మేము మట్టి రోడ్లోనే వచ్చాము, కానీ ఇది కొంచెం అక్కడక్కడ రాళ్ళు ఉన్నాయన్నమాట. ఈ డౌన్ కొంచెం 1 కిలోమీటర్ వెళ్తే వాటర్ ఫాల్స్ వస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో లొకేషన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.